ఒకరి నుంచి ఒకరికి, ఒకరి నుంచి ఒకరికి ఫీవర్స్ అయితే నా వరకు వచ్చేసినాయి. ఫస్ట్ పాపకి, తర్వాత చిన్నోడికి, తర్వాత నాకు. నిజంగా చెప్తున్నా, నా లైఫ్లో ఫస్ట్ టైం నేను ఇట్లా ఇంత సిక్ అవ్వడము. నేను సిజరిన్ అయినప్పుడు కూడా నేను ఇంత బాధపడలేదేమో. నాకు అసలు బాడీ సపోర్ట్ చేయట్లేదు. వండింది వండినట్టే ఉంటుంది. మార్నింగ్ టిఫిన్ చేసి అసలు ఎవరము తినలేదు. ఇంకా పాప అయితే ఒకటే ఏడుపు, దోశ కావాలి, దోశ కావాలి. నేను దోశకి నానపోయలేదు. ఇంకా పిండి అయితే కొనుక్కొచ్చిండు అనమాట. దాంట్లో కొంచెం తగ్గడానికి కోసం ఓమ అయితే వేసిన, సర్ది తక్కువ అవ్వాలని దోశలు వేసి ఇచ్చా. పాపకైతే ఆకలి అవుతుంది కానీ దానికి ఏం తినాలనిపించట్లేదు. ప్రతి ఒక్కరింట్లో ఇదే సిచ్యువేషన్. వర్షాకాలం అంటేనే మంచిగా రోగాలను వెంట పెట్టుకొని వస్తుంది అనమాట ఈ వర్షాకాలం. అందరికీ తెలిసిన ముచ్చటని. నిన్న హాస్పిటల్కి అయితే వెళ్ళాం, అసలు ఓపిక లేదు. సార్ అన్నాడు, లో బీపీ ఉందమ్మా నీకు, లేదంటే సెలైన్స్ పెట్టించుకోవాల్సి అన్నాడు. ఇంకా మా స్టాఫ్ అందరు ఏమంటున్నారు, నువ్వు సిస్టర్వి నీకే జ్వరం వస్తుందా అని అంటున్నారు. అంటే నేను మనిషిని కాదా, నేను కూడా మనిషినే కదా, నాకు కూడా జ్వరం వస్తుంది కదా, ట్యాబ్లెట్స్ వేసుకున్న అయినా తగ్గట్లేదని ఇంకా హాస్పిటల్కి అయితే వెళ్ళేసి వచ్చామన్నమాట. లేదంటే రేపు అందరికందరం హాస్పిటల్కి వెళ్ళాల్సింది.